సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నెమ్మకాల్లోని గాయత్రి ఫంక్షన్ హాల్లో సోమవారం జరిగిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్ష ఎన్నికల్లో సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం కందగట్ల గ్రామానికి చెందిన గోగుల శేఖర్ రెడ్డి తన ప్రత్యర్థి గోపి యాదవ్ పై పదిహేను ఓట్ల భారీ మేచాటితో ఘన విజయం సాధించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు ఎన్నిక నియామక పత్రాన్ని శుభాకాంక్షలు తెలియజేసి అభినందించిన రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమంలో పోటీలో నిలిచిన సంఘం నల్గొండ జిల్లా నూతన ఇన్ఛార్జి కుర్ర గోపి యాదవ్ సంఘం జిల్లా సీనియర్ నాయకులు మున్న యాదవ్ జిల్లా సీనియర్ నాయకులు జిల్లా యోజన విభాగం అధ్యక్షులు గుర్రం నరేష్ రెడ్డి జిల్లా సీనియర్ నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు కొండ సైదులు యాదవ్ మహిళా నాయకురాలు వీరమ్మ మంచల వెంకన్న గుడ్డి శివకుమార్ స్వామి కృష్ణ రాంబాబు నాయక్ భీక్షం నాయక్ రామచంద్ర నాయక్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు

గోగుల శేఖర్ రెడ్డి గారికి ఎన్నిక నియమణ పత్రాన్ని అందజేయడం జరిగింది ముఖ్యంగా ఏదైతే సూర్యపేట జిల్లాలో హక్కులు ఆత్మగౌలం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కొరకు జరిగే పోరాటాల్లో భోగుల శేఖర్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా జిల్లాలో ఉన్నటువంటి సంఘం ప్రేమలందరూ కూడా సమిష్టిగా సహాయ సహకారాన్ని అందించి జిల్లాలో సంఘం బలోపేతాన్ని పూర్తయ్యారని చెప్పేసి కూడా రాష్ట్ర కమిటీ పక్షాన వారికి తెలియజేస్తూ సూర్యపేట జిల్లా అధ్యక్షుడిగా గెలుపొందిన శుభ సందర్భంలో వారికి రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మీద పెట్టినటువంటి గుర్తుల బాధ్యతను బాధ్యత పనిచేసి వికలాంగ సమాజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ముఖ్యంగా పెన్షన్ పెంచడంతో పాటు డిమాండ్ వికలాంగుల వికలాంగ ఉద్యోగాల భర్తీ రాష్ట్రంలో వికలాంగుల చదువుకొని ఉన్నారు కానీ ఉద్యోగాల భర్తీ లేక ఏళ్ల తరబడి భర్తీ కోసం చూస్తున్నటువంటి విద్యార్థుల పక్షాన అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీ లో మహిళలకు ఉస్తే రవాణా ఇచ్చిందో అట్లానే వికలాంగ సమాజానికి కూడా ఉస్తే రవాణా ఇస్తానని చెప్పేసి ఆ రోజు బిసిసి అధ్యక్షుడుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి అనేకమైన అంశాల్లో మనం సమిష్టిగా పోరాటం చేయాలి అతి త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగా పెద్ద ఎత్తున మన మరి రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మరి ఆందోళన కార్యక్రమాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం కాబట్టి ఆ నిరసన కార్యక్రమాలకు కూడా ఈ సూర్యాపేట జిల్లా నుంచి ఎక్కువ సంఖ్యలో మరి జన సమీకరణను కూడా వికలాంగుల సమాజాన్ని చైతన్యం చేసి మరి అక్కడ జరిగే ధర్నాలు కూడా మరి అందరూ కూడా చేసే విధంగా పార్టీ చెప్పేసి కూడా శేఖర్రెడ్డి గారికి రాష్ట్ర కమిటీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ వారికి ప్రత్యేకంగా ఈ రోజు ఎన్నిక నియమక పత్రాన్ని కూడా అందజేస్తూ ఈ నియమక పత్రాన్ని అందించడం జరిగింది పత్రాన్ని అనుకున్న సందర్భంగా గోగుల శేఖర్ రెడ్డి గారు కొత్త విజ్ఞప్తి చేస్తున్నాం ఇది సంఘం కోసం జరుగుతుంది గతంలో మీరు ఏ విధంగా పనిచేస్తున్నారో మాకైతే తెలియదు ఇప్పుడు ఒక కుటుంబంలో పెద్ద మనిషి ఈ సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా చేదోడు బాధోడుగా ఉంటూ ఈ జిల్లాలో ఉన్నటువంటి వికలాంగ సమాజానికి చేతునియాలి ఏ జిల్లాలో ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ సమస్య వచ్చినా ఓ పెద్ద పాత్ర పోషించి వాళ్ళకు మీ వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు సంఘం బలోపేతాన్ని కూడా గుర్తించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జిల్లాలో అన్ని గ్రామాలు మీ సొంత గ్రామాన్ని కూడా వదిలిపెట్టేది లేదు అన్ని గ్రామాల్లో కూడా జనా కార్యక్రమాలను కూడా నిర్వహించి మరి హక్కుల కోసం జరిగే పోరాటంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు కూడా కమిటీలు ఏర్పాటు చేసి మరి మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద మనం పాడోపీడో తెలుసుకునేందుకు ఏదైతే కొడంగల్ కేంద్రంగా నిర్వహించబోయేటువంటి ధర్నా ఉందో ఆ ధర్నా లోపు ఈ జిల్లాలో బలం బలోపేతం చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ మరి జిల్లాలో నాయక విజ్ఞప్తి కూడా జిల్లా అధ్యక్షులుగా ఎవరు ఎన్నికైన సరే అతి త్వరలోనే మీరు వీలైన తొందరగా జిల్లాలో కూడా జిల్లా కార్యాలయాన్ని కూడా మరి సంఘం జిల్లా కార్యాలయం కూడా ప్రారంభించాలని చెప్పేసి ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి ఎవరైనా మన విక్రాంగ సోదరులు వచ్చినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి దూర ప్రాంతాలు సందర్భాల్లో ఆ రూమ్ ఉపయోగపడుతుంది కాబట్టి జిల్లా కార్యాలయం కూడా ప్రారంభించాలని చెప్పేసి నూతనంగా ఎన్నికైనటువంటి మీకు రాజకీయ విజ్ఞప్తి చేస్తూ దాంతో పాటు ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే ప్రతి మండలం కూడా మీరు తిరగాలేదు చేస్తున్నారు ప్రతి నెలలో మూడు సార్లు జిల్లా కార్యాలకర్ సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి కూడా గోగుల్ శ్రీకరణ విజ్ఞప్తి చేస్తున్నాం మీరు చెప్పినటువంటి ఆదేశాలు